Mana Telugu Peddalu. రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ బుచ్చిబాబు గారి గురించి తెలుసుకుందాం. జీవితంలో ప్రేమించలేకపోవటం గొప్ప విషాదం, ప్రేమించి విఫలం కావడం కాదని బుచ్చిబాబు అంటారు. మానవ జీవితంలోని సౌందర్య తృష్ణ, సామరస్యం, కరుణ, విషాదం, ఉల్లాసం, వేదన, వాంఛ వీటి స్వరూప స్వభావాలను విశదంగా నిశితంగా తన రచనలో బుచ్చిబాబు వ్యాఖ్యానించారు. నా గాజుమేడ, కొత్త వంతెన, పాత నీరు, అరకులోయలో కూలిన శిఖరం, నన్ను గురించిన కథ, అడవి కాచిన వెన్నెల, బి లాంటి కథలు సుమారు 80కి పైగా బుచ్చిబాబు 30 సంవత్సరాల రచనాకాలంలో రాశారు. బుచ్చిబాబు అసలు పేరు శివరాజు వెంకట సుబ్బారావు. 1916 జూన్ 14న కృష్ణా జిల్లాలో జన్మించారు. ఇంగ్లీష్లో రాసే కవితలకు సంతోష్ కుమార్ అనే కలం పేరుతో బుచ్చిబాబు అనేక రచనలు చేశారు. శ్రీ బుచ్చిబాబు రాసిన ఏకైక నవల చివరకు మిగిలేది తాత్విక జిజ్ఞాసతో కూడిన గంభీరమైన నవల. ఒక్కసారి చదివిన వాళ్లకు చాలా కాలం గుర్తుండిపోతుంది. మనస్తత్వపు లోతులను రచయిత తరచి తరచి అవగాహన చేసుకుని సజీవమైన పాత్రలను ఈ నవల్లో సృష్టించాడు. మానవ జీవితానికి పరమార్థం, మానవ సంబంధాలు, అనుబంధాలు ఎలా ఒకరికి ఒకరిని ఎలా దగ్గర పరుస్తున్నాయి, శాసిస్తున్నాయో ఈ నవల్లో సునిశితంగా బుచ్చిబాబు విశ్లేషించాడు. కాల్పనికవాద ధోరణి నుండి అనుభూతిపూర్వక రచనా ధోరణి అనుకరించిన తొలి నవ కథా రచయితల్లో ప్రముఖుడుగా శ్రీ బుచ్చిబాబు ప్రశంసింపబడ్డాడు. 1936లో ప్రారంభమైన ఆయన తొలి రచన 82 కథలు, అజ్ఞానం అనే వచనకావ్యం, చివరకు మిగిలేది నవల, 40 వ్యాసాలు, 40 నాటకాలు, షేక్స్పియర్ సాహిత్య పరామర్శ ఇలా పలు రచనలు చేసి ఆధునిక తెలుగు సాహిత్యంలో బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరెన్నికగన్నవాడు. పాలకొల్లులో SSLC, Guntur AC కళాశాలలో ఇంటర్మీడియట్ డిగ్రీలు చేసి మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో BA honours, Nagpur విశ్వవిద్యాలయం నుండి MA పట్టా పొందాడు. చదువుకునే రోజుల నుంచే తత్వ మానవ శాస్త్రాలను అధ్యయనం చేశాడు. ప్రకృతి సౌందర్యారాధకుడు బుచ్చిబాబు. సాహిత్యంతో పాటు సంగీతం, అభినయం, చిత్రలేఖనంలో చక్కని పరిజ్ఞానం బుచ్చిబాబుకు సాధికారికంగా ఉంది. బుచ్చిబాబు సున్నితమైన భావుకుడు. ప్రకృతిలోని అందచందాల పట్ల ఎంతో తాదాత్మ్యం చెందేవాడు. అంతరంగ కథనం పేరుతో తన చిన్ననాటి సంగతులను, అనుభవాలను, అనుభూతులను బుచ్చిబాబు ఎంతో అద్భుతంగా తన రచనలో పొందుపరిచాడు. అంతరంగ కథనంలో ద్రౌపది, సీతా పాత్రలకు ఉన్న తారతమ్యాన్ని ఎంతో భావుకంగా, కళాత్మకంగా బుచ్చిబాబు వర్ణించాడు. బుచ్చిబాబు కథల్లో ఒక వేదన, సంవేదన కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. బుచ్చిబాబుని కొందరు నిరాశావాది, పలాయనవాదిగా వర్ణిస్తే మరికొందరు క్రియాశీలవాదిగా, ఆశావాదిగా, సౌందర్యారాధకుడిగా అభివర్ణిస్తారు. జ్ఞానతృష్ణ, వివేచన, విషయ విజ్ఞానం బుచ్చిబాబు రచనా వ్యాసంగాల్లో మనకు కనబడుతుంది. తాత్వికుడైన సృజనాత్మక ప్రతిభాశాలిగా కీర్తింపబడ్డ బుచ్చిబాబు 1967లో తుదిశ్వాస విడిచారు.